చెడ్డవారి మీద జలప్రళయం. నోవహు కథ. ఆదాము హవ్వలకు మరింత మంది పిల్లలు కలిగారు. అలాగే కయీనుకు కూడా. ఇప్పటికీ భూమి మీద చాలా మంది జీవిస్తున్నారు. అయితే ఈ ప్రజలు కయీను కన్నా దుర్మార్గులు. దేవుని మాట వినడం వాళ్ళకిష్టం లేదు. వాళ్ళు దేవుణ్ణి వెక్కిరిస్తున్నారు. చెడ్డ పనులు చేయడం వాళ్ళకిష్టం. అప్పుడు దేవుడు, నేను ఈ ప్రజల పాపాలను బట్టి వీళ్ళందరినీ శిక్షిస్తాను అన్నాడు. ప్రజలందరినా? కాదు. దేవుణ్ణి ప్రేమించువాడు ఇక ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు నోవాహు. నోవాహు దేవుని స్నేహితుడు. దేవుడు అతనితో ఇలా అన్నాడు, నోవాహు, నేను ప్రజలందరినీ శిక్షిస్తాను. నేను చాలా వర్షం కురిపిస్తాను. ఆ నీళ్లలో ప్రజలంతా మునిగిపోతారు. అయితే నీవు చచ్చిపోవు. నోవాహు, నీవు ఒక పెద్ద ఓడ తయారు చేయాలి. అందులోకి వచ్చిన వాళ్ళంతా బ్రతుకుతారు. ప్రజలంతా భయపడిపోయారని అనుకుంటున్నారా? అబ్బే, ఏం భయపడలేదు. దానిని వాళ్ళెంత మాత్రం నమ్మలేదు. నోవాహును ఎగతాళి చేస్తారు. అలా జరగనే జరగదు అన్నారు. చాలా కాలానికి ఓడ తయారైంది. తలుపు తెరిచి ఉంది. ఓడలోనికి రావడానికి ఎవ్వరు ఇష్టపడుతున్నారు? అదిగో రెండు పులులు. ఒకటి ఆడపులి, రెండవది మగపులి. రెండు కుక్కలు, రెండు చిన్న ఎలుకలు, ఇంకా చాలా చాలా అది జంతువులతో కూడిన పెద్ద వరుస. అవి ఒకదానికొకటి కీడు చేయడం లేదు. చక్కగా ఓడలోకి వెళుతున్నవి. నోవాహు వాటన్నిటికీ ఓడలో ఉండడానికి చోటు చూపిస్తున్నాడు. అందులో పక్షులు కూడా ఉన్నాయి. అవి కూడా లోనికి రావచ్చు. ఓ దుష్టులైన మనుషులారా, ఇలా చూడండి. జంతువులు రావడానికి ఇష్టపడ్డాయి, కానీ మీకిష్టం లేదు. ఈ నలుగురు మనుషులు కూడా ఓడలోకి వెళుతున్నారు. వాళ్ళ భార్యలు సహితం మొత్తం 8 మంది. దేవుడు తలుపు మూసివేశాడు. ఇప్పటిక దానిని ఎవ్వరూ తెరవలేరు. ఓడలోకి ఇక ఎవ్వరూ కాలు పెట్టలేరు. చాలా ఆలస్యం అయిపోయింది. నల్లని మేఘాలు కమ్మడంతో ఇక వర్షం మొదలయ్యింది. వర్షం, వర్షం, ఒకటే వర్షం. అది అలా ఎడతెగక కురుస్తూనే ఉంది. కొంత నీరు భూమిలో నుండి కూడా ఉబికి వచ్చేస్తుంది. ఎక్కడ చూచినా నీళ్లు, నీళ్లు పైపైకి లేస్తున్నవి. అది ఇళ్లను, చెట్లను ముంచివేస్తున్నది. మనుషులు కొండలపైకి పారిపోతున్నారు. అయితే నీళ్లు అక్కడికి కూడా వెళ్తున్నవి. అమ్మో! మనుషులు ఇప్పుడు ఎంతో భయపడిపోతున్నారు. సహాయం కోసం కేకలు పెడుతున్నారు. అయితే ఇప్పుడిక ఎవరు వాళ్ళకి సాయం చేయలేరు. ఓడ తలుపు మూయబడింది. ప్రజలంతా నీటిలో మునిగిపోతారు. దేవుని శిక్ష వాళ్ళ మీదకి వచ్చింది. చివరికి వర్షం కురవటం ఆగింది. ఓడ ఆ సముద్రంపై తేలుతున్నది. అందరూ ఓడలో భద్రంగా ఉన్నారు. చాలాసార్లు మనం కూడా చెడ్డ పనులు చేస్తాం. దేవుని మాట వినం. సరిగ్గా ఆ మనుషుల్లాగానే మనం కూడా హెచ్చరిక పొందాము. ఇంట్లో మన తల్లిదండ్రులు, బడిలో టీచర్లు, ఆలయంలో దైవ సేవకుడు మనకు హెచ్చరిక చేశారు. దయచేసి చెడ్డ పనులు చేయవద్దు. పాపం భయంకరమైనది. ఆమేన్.